Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024వ సంవత్సరం నుండి 2025వ సంవత్సరం వరకు మేషరాశి వారికి వీరి జీవితంలో ఎటువంటి మార్పులు, ఫలితాలు కలగబోతూ ఉన్నాయి? గ్రహాలలో జరిగేటటువంటి కొన్ని మార్పుల వలన ద్వాదశ రాశుల వారిపై అనేక ప్రభావాలు చూపుతుంది. ఇక ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ 2024వ సంవత్సరం నుండి 2025వ సంవత్సరం వరకు కలిగేటటువంటి ఫలితాలు గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ నుంచి మేము కోరేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ఇక ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే వీరికి ఈ 2024 నుండి కూడా వీరి జీవితంలో బాగానే ఉండనుంది. అంటే దాదాపుగా ఈ రాశి వారికి అద్భుతమైన ఫలితాలే కలుగుతాయని చెప్పవచ్చు. చేసే పనులలో విజయాలను పొందుతారు. వృత్తిలో అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఉద్యోగంలో, వ్యాపారంలో వీరికి చాలా బాగుంటుందని చెప్పొచ్చు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కాకపోతే వీరికి మే నుండి వృత్తి వ్యాపారాలలో పనులలో కొంచెం నెమ్మదిగా సాగవచ్చు. కానీ వీరికి ఇతర విషయాలలో మాత్రం బాగుంటుంది. అంతగా భయపడాల్సిన పని లేదు అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి మార్చ్, ఏప్రిల్లలో ధన ఆదాయం స్థిరంగా ఉంటుంది. ఇక ముఖ్యంగా జూలై నుండి ఆగస్టు, సెప్టెంబర్, మళ్ళీ అక్టోబర్, నవంబర్ ఈ మధ్య కాలాలలో డబ్బులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాకపోతే ఖర్చులు కూడా అధికంగానే ఉండబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి వారి ఎవరైతే వ్యాపారం, బిజినెస్ కోసం విదేశీ ప్రయాణాలు చేస్తారో వారికి విదేశాలలో మంచి మంచి అవకాశాలు, బిజినెస్ పరంగా పెద్ద పెద్ద ఆర్డర్స్ రావడం, అలాగే వ్యాపార అవకాశాలు దూర ప్రాంతాలలో చాలా అద్భుతంగా ఉంటాయని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇక ఈ రాశి వాళ్లకు ఎవరైతే పార్ట్నర్షిప్, భాగస్వామ్య వ్యాపారాలు చేస్తూ ఉన్నారో మీకు ఈ సంవత్సరం పొడవునా చిన్న చిన్న మాట పట్టింపులు, మిస్కమ్యూనికేషన్స్ ఉన్నా కూడా మీ యొక్క బిజినెస్ పార్ట్నర్ మీ యొక్క మాటకు, మీ యొక్క ఆలోచనలకు విలువను ఇస్తారు అని చెప్పవచ్చు. ఇక ఈ సంవత్సరంలో ఈ రాశి వారికి మీ స్వంతం కోసం, మీ అవసరాల కోసం ధనం ఖర్చు చేయడం జరుగుతుంది. మీ యొక్క విలాసం కోసం కూడా డబ్బులను ఖర్చు చేస్తారు.
ఈ సంవత్సరంలో మీరు ఖర్చులను నియంత్రించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి డబ్బులను వృధాగా ఖర్చు చేయడం అంత మంచిది కాదు. అదేవిధంగా ఈ రాశి వారికి విజయాలు కూడా ఒక వ్యసనంలాగా మారుతుంది. నెలలు గడిచే కొద్దీ కూడా మీకు సక్సెస్ కోసం బాగా పరుగెడతారు. ఈ ప్రాసెస్లో తప్పకుండా సక్సెస్ని, విజయాన్ని సాధిస్తారు. కానీ మీకు విజయం, సక్సెస్ వచ్చిన తర్వాత మీకు కొంచెం అహం పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశివారు అలాంటి అహంకారానికి వెళ్లకుండా ఉంటే మాత్రం సక్సెస్ కోసం మీరు పడిన కష్టానికి ఏదైతే విజయం, సక్సెస్ సాధిస్తారో ఎదుటివారి దృష్టిలో మీరు గుర్తింపబడతారు. లేదంటే అహంభావాలు అనే ముద్ర పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఇక ఈ రాశి వాళ్లకు మార్చ్, ఏప్రిల్, మే ఈ 3 నెలల కాలంలో ఉద్యోగులకు ప్రమోషన్లు కూడా వచ్చేటటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశివారు 2024వ సంవత్సరంలో రియల్ ఎస్టేట్లో భూములపైన పెట్టుబడులు పెట్టవచ్చు. అదేవిధంగా షేర్ మార్కెట్లో కానీ బంగారం, వెండి ఆభరణాలపై కూడా పెట్టుబడులు పెట్టడానికి అవకాశాలు బలంగా ఉన్నాయి అని చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి ఈ సంవత్సరంలో విహారయాత్రలకు వెళ్ళేటటువంటి ఆలోచనలు చేస్తారు. వీటిని అమలు చేసి తీర్థయాత్రలు సందర్శిస్తారు. అదేవిధంగా మీ కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. సంతానయోగం కలుగుతుంది. ఇటువంటి విషయాలు మీ కుటుంబంలో జరుగుతాయి. ఇక ఈ రాశి వారికి ఫైనాన్స్, ఆర్థిక విషయాలలో కొన్ని నెలలు మీకు చాలా బాగుంటుంది. ఇక అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవాలి. ఎందుకంటే గ్రహస్థితి కారణంగా ఈ రాశి వారికి ఖర్చులు బాగా గోచరిస్తూ ఉన్నాయి. ఇక మీరు గనుక ఎవరికైనా అప్పు ఇస్తే తిరిగి రాదు. కాబట్టి అప్పు ఇచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అని అంటే ఆ అప్పు మీరు రాబట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. దీని వలన మీ రిలేషన్ దెబ్బతినే అవకాశము ఉంటుంది. అది తెలిసిన వారు కానీ, ఫ్రెండ్స్ కానీ, బంధుమిత్రులు కానివ్వండి, వారికి అవసరం రీత్యా మీరు వారికి డబ్బులు ఇస్తే ఆ డబ్బులు తిరిగి రావడం చాలా కష్టం. కాబట్టి జాగ్రత్త వహించండి. అదేవిధంగా డబ్బుకు సంబంధించిన విషయంలో జనవరి, ఫిబ్రవరి, మార్చిలలో ఈ 3 నెలలు మీరు ఖర్చులను నియంత్రణలో పెట్టుకోండి.
అదేవిధంగా ఏప్రిల్, మే, జూన్ అలాగే అక్టోబర్ నెలలో మీకు వివిధ మార్గాల ద్వారా ఈ 4 నెలల పాటు ధనానికి ఇబ్బంది లేకుండా అవసరాలకు డబ్బు చేతికి అందుతాయి. రాబడి పెరుగుతుంది. అదేవిధంగా మీ టాలెంట్, మీ స్కిల్స్ని ప్రూవ్ చేసుకుంటారు. ఎదుటివారి దృష్టిని ఆకర్షించుకోగలుగుతారు. ఈ రాశివారు ఈ సంవత్సరంలో ఉద్యోగానికి అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వాళ్లకు ఉద్యోగంలో ఉన్నతి ఉంటుంది. కాకపోతే మధ్యలో కొంచెం శ్రద్ధ వహించాలి. గ్రహాలలో కొన్ని మార్పులు జరగడం వల్ల మీకు ఉద్యోగంలో కొన్ని కీలక మలుపులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అది ఏవైనా జరగవచ్చు. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంటుంది. ఎందుకంటే ఆ సమయంలో మీ యొక్క కాంపిటేటర్స్ ఎవరైతే ఉంటారో వారు మిమ్మల్ని ఓవర్కమ్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఈ సమయంలో ఈ రాశి వాళ్ళు వ్యాపారులు ఎవరైతే ఉంటారో వారికి వారి వారి వ్యాపారాలలో చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే విదేశాల ద్వారా కూడా వ్యాపారాలు చేసే వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. ధనాదాయాన్ని అధికంగా పొందుతారని చెప్పవచ్చు. అలాగే ఉద్యోగాలు లేని వారికి కూడా వారు కోరుకునే ఉద్యోగాలు దొరకడానికి అవకాశాలు బలంగా ఉన్నాయి. ఇక ఎవరైతే కోర్సులు కంప్లీట్ చేసి ఉంటారో వారు ఉద్యోగ ప్రయత్నాలు వదిలిపెట్టకుండా ప్రయత్నిస్తూ ఉండండి. ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చి తీరుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఏదైనా గవర్నమెంట్ సంబంధిత పోస్టులు పడినా కూడా మీరు గట్టిగా ప్రయత్నాలు చేస్తే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. గవర్నమెంట్ కాంట్రాక్టర్స్, గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు, సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ 2024 సంవత్సరం నుండి 2025వ సంవత్సరం వరకు ఈ రాశి వారికి చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు 3 నెలలు సామాన్యంగా ఉన్నప్పటికీ 4వ నెల నుంచి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం విషయాలలో అద్భుతంగా ఉంటుంది. డబ్బుల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఖర్చులు తగ్గించుకోండి. వచ్చిన డబ్బులను సరైన మార్గంలో ఇన్వెస్ట్ చేసుకోండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. వీలు ఉంటే ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. స్వామివారికి తులసిమాల సమర్పించడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.